కూటమి ప్రభుత్వం నెరవేర్చని హామీలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని YCP శ్రేణులకు మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పిలుపునిచ్చారు. విజయనగరం జిల్లా YCP విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న బొత్స కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని విమర్శించారు. రాష్ట్రంలో ఏం అభివృద్ధి పనులు చేశారో చెప్పాలని ప్రశ్నించారు. ఎక్కడా అభివృద్ధి కనిపించడం లేదని, అలాగని సంక్షేమం కూడా సక్రమంగా అమలు చేయడం లేదని అన్నారు. ఈ సమావేశంలో Y C P regional coordinator Kurasala Kannababu, జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు, జిల్లా YCP నేతలు పాల్గొన్నారు.
రెండు వర్గాలు నష్టపోతాయి, రెండు వర్గాలు నష్టపోతాయి. ఒకటి మహిళలు, రెండు రైతులు, రెండు రైతులు, ఒకటి మహిళలు, రెండు రైతులు. వీళ్ళిద్దరిని మోసం చేయడం చంద్రబాబు నాయుడికి సహజ గుణం, సహజ గుణం. ఇవాళ ఆయనతో పాటు ఈయన చేరాడు, ఆయనతో పాటు ఈయన చేరాడు. వీళ్ళిద్దరూ కాదా చెప్పనండి. ఇవాళ అడుగుతున్నా, ఎందుకు మహిళలు ఇచ్చిన వాగ్దానాలు ఎందుకు నెరవేర్చలేదు? ఆ రోజు నుంచి ఆ రోజులకే డాక్టర్ రుణానికి మాఫీ చేస్తారని చెప్పావు. ఆఖరి నుంచి బొట్టన్నా కాటుకన్నా పసుపున్నా కుంకుమన్నా పెట్టి వాళ్ళందరికీ కూడా ఆ చేతిలో రైతు కూర్చోబెడతాం. ఇవాళ చెప్పాము, ఇవాళ స్వీకరించి ఇస్తానని పద్దెనిమిది సంవత్సరాల ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయల లెక్కని ప్రతి నెల సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పావా లేదా? చెప్పారని చెప్పనండి. ఈ ఎన్నికల ప్రణాళికలో పెట్టారంటే చెప్పనండి. ఎందుకు ఇవ్వలేదు అడిగితే పీ ఫోర్ కంటే అదేదో పీ ఫోర్.